కారంపూడి మండల కేంద్రంలోని అంకాళమ్మ గుడి సెంటర్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శనివారం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎస్ఐ నారాయణస్వామి హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. పెరుగుతున్న ఎండలకు ప్రజల దాహార్తిని తీర్చేందుకు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించినట్లు వాసవి క్లబ్ జిల్లా ట్రెజరర్ ముచ్చర్ల రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు కొత్త బ్రహ్మేశ్వరరావు, ఇమ్మిడిశెట్టి సాంబశివరావు, కరాలపాటి సుబ్బారావు, ఆతుకూరి గోపి, చలపతిరావు, గజపల్లి వెంకటేశ్వర్లు, గర్రె రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఏంది అవి తప్పితే వేరే దొరకవయ్యింది. అందరు డిస్కవర్లే చేసి అంతలో ఉందా?
కారంపూడి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మంచినీటి చలివేంద్రాన్ని మన కారంపూడి ఎస్ఐ గారు నారాయణ స్వామి గారు ప్రారంభించారు. మన ప్రెసిడెంట్ కొత్త బ్రహ్మేశ్వరరావు, సెక్రటరీ ట్రెజరర్ వెంకటేశ్వర్లు చలపతి, మిగతా ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య సంఘం వాళ్ళ ప్రముఖులందరి సమక్షంలో ప్రారంభించారు. భవిష్యత్తులో వాసవి క్లబ్ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఇంకా ముందుకి వెళ్ళాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.